జై శ్రీరామ్. నా పేరు చిక్కల లహరికా శశికుమార్. మేము ayodhya నుండి తిరుగు ప్రయాణం అవుతున్నాము. ఇక్కడ నిజాం నిజామాబాద్ నుండి బయలుదేరాము.
ఎక్కడికి ఎక్కడి నుంచి వస్తారు? ఓకే.
నిజామాబాద్ నుండి ayodhya బయలుదేరి ayodhya నుండి తిరిగి ప్రయాణం సాగుతుంది.
ఎట్లా ఎట్లా అనిపిస్తుంది? అంటే మీరు ఇప్పుడు మహిళలు ఎక్కువ శాతం మనకు ట్రైన్‌లో చాలా ఎలాంటి పరిస్థితి ఉంటుంది. సో, మీకు ఇక్కడ నేను చూస్తున్నటువంటి పరిస్థితులకైతే వే- చాలా భిన్నంగా ఉంది ప్రతిరోజు ఉన్నదానికి.
అవును, ఇక్కడ సౌకర్యాలు చాలా బాగున్నాయి.
సో, మీకు ఎట్లా అనిపిస్తుంది?
సమయానికి భోజనము, మెయిన్గా చెప్పాలంటే బాత్రూమ్లు, వాష్రూమ్స్ చాలా నీట్గా ఉన్నాయి.
హ్మ్.
ఎప్పుడైనా ఎక్కడికి బయటకి ఎప్పుడు ట్రైన్ ప్రయాణం అంటేనే బాత్రూమ్లు నీట్గా ఉన్నాయి అనిపిస్తుంది. ఎప్పుడు పోయినా కూడా నీట్గానే ఉన్నాయి.
హ్మ్.
భోజనాలు సమయానికి టిఫిను, చాయ్, అల్పాహారం, భోజనము, రాత్రి భోజనము అన్నీ సౌకర్యంగానే ఉన్నాయి.
ఓకే.
మళ్ళీ పడుకోవడానికి బట్టలు వాళ్ళే వాష్ చేసి ఇచ్చిండ్రు, అవి కూడా నీట్గా ఉన్నాయి.
హ్మ్.
దేనికి కూడా లోటు లేదు. మళ్ళీ ఇంకో పెద్ద విషయం, ముఖ్యమైన విషయం ఏమిటంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరము ఒక కుటుంబ సభ్యులగానే ప్రయాణం చేస్తున్నాం. ఒకరికొకరు మామయ్య, అత్తమ్మ, అన్న, వదిన ఇలాంటి అనుబంధంతోనే ప్రయాణం సాగుతుంది తప్పితే వాళ్ళది ఒక ఊరు మా ఊరు, ఊరితో సంబంధం లేకుండా అనుబంధంతో ప్రయాణం సాగుతుంది.
ఆహా!
ఈ ప్రయాణం జీవితకాలం గుర్తుండిపోతుంది. ఒక అక్క చెల్లికి కావచ్చు, ఒక అన్నకి కావచ్చు, ఒక మామకి కావచ్చు, ప్రతిదీ ఇక్కడ అనుబంధమే ఉంది.
ఇది పూర్వజన్మ సుకృతం అనుకోవాలి ముఖ్యంగా.
ఆ పూర్వ జన్మ సుకృతం. ఈ
ఎందుకంటే అప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి దాంట్లో ఎక్కడ ఎవరు
ఐదు వందల సంవత్సరాల క్రితము అప్పుడు ఎంత కొట్లాడి కొట్లాడి చేసి సాధించిండ్రో అంతకంటే ఎక్కువ సంతోషం ఉంది మాకు ఇప్పుడు.
ఆ! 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 వాళ్ళ కుటుంబాలన్నీ ఇక్కడ వచ్చి కలిసినట్టు ఇవాళ.
వాళ్ళ కుటుంబాలన్నీ ఇక్కడికి వచ్చినాయి.
<chuckles> చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది ప్రయాణం.
అక్కడ మీకు టెంపుల్ దగ్గర ఎట్లా అనిపించింది? వసతి కావచ్చు.
టెంపుల్ దగ్గర వసతి అందరూ లైన్ పడుతున్నారు.
హ్మ్.
లైన్ చేస్తూ ఉండగా ఆడవాళ్ళని సపరేట్ చేసి ఆడవాళ్ళకి ముఖ్యంగా మర్యాద ఎక్కువ ఇస్తున్నారు అక్కడ.
ఓకే.
ఆడవాళ్ళకి గౌరవము, వాళ్ళది వాళ్ళకి లైను. అక్కడ నెట్టడం చేసినా కూడా వెంటనే డివైడ్ చేసేసి వాళ్ళది వాళ్ళకి. మళ్ళీ అందులో కూడా వృద్ధులకి వృద్ధులకి మహిళలకి మాత్రమే ప్రాధాన్యత ఉంది.
ఆ!
అంతేగాని వీళ్ళు పెద్ద విఐపి, వీళ్ళు అట్లాంటి వాళ్ళు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు అని అక్కడ ప్రాధాన్యత ఎక్కడ కూడా ఏది కూడా లేదు.
ఓకే.
పోలీస్ సౌకర్యం కూడా చాలా బాగుంది. ఎవరు వచ్చినా కూడా వీళ్ళెవరు, వచ్చే వాళ్ళు మన వాళ్ళ కాదా అని చెప్పేసి వాళ్ళ దృష్టికోణం మొత్తం వాళ్ళపైనే ఉంది.
ఓకే.
వీళ్ళు మన వాళ్ళ, సెక్యూరిటీ కూడా చాలా బాగుంది. ఇక్కడ ట్రైన్లో కూడా ప్రతి పోలీస్ వచ్చి కూడా మాకు ప్రతిదీ ఇలా ఉండండి అమ్మా, అలా ఉండండి అమ్మా, ప్రతి ఒక్కరు ఎవరైనా వచ్చినా కూడా లేడీస్ని ఇది చేస్తారు అని చెప్పేసి చాలా జాగ్రత్తలు చెప్తున్నారు. ఒక సోదరులాగా జాగ్రత్తలు చెప్తున్నారు మాకు. సౌకర్యం మాత్రం చాలా బాగుంది. జీవితంలో మర్చిపోలేని ప్రయాణం ఇది.
అక్కడ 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 ఏర్పాటు చేసి
ధన్యవాదాలు.
అక్కడ చేసినవన్నీ బాగున్నాయి. లే లేడీస్ లేడీస్కే, మగవాళ్ళవి మగవాళ్ళకే అన్ని సౌకర్యాలు మంచిగా చేసిండ్రు. బెడ్, బట్టలు అన్ని సపరేట్ సపరేట్ ఓళ్ళ వాళ్ళకే ఉన్నాయి. ఆ రామయ్య దర్శనానికి పోతే కూడా ఎంత బాగుందంటే అసలు చూస్తూ ఉంటే కూడా అక్కడ నుంచి రావడానికి మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే అంత విధంగా ఉంది. ఎంత చూసినా తనివి తీరదు ఆ రామయ్యని. ప్రతి ఒక్కరు చూడాల్సిందే, అంత బాగుంది. ఆ గుడి చూస్తుంటే కూడా ఇంత బాగుంటుందా, మన కళ్ళతో చూస్తున్నామా అన్నంత ఆనందం వచ్చేస్తుంది. అంత బాగుంది.
మీరు ఎంతమంది వచ్చిరమ్మా?
మేము నిజ
మీ
పద్నాలుగు వందల మంది ట్రైన్ల.
ఆ, నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మీరు ఎంతమంది అంటే మీ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు చెప్తారు అనుకున్నా నెంబర్, బట్ ట్రైన్లో ఉన్న వాళ్ళంతా మీ ఫ్యామిలీ అనే చెప్పేస్తారు.
మా ఫ్యామిలీ, ట్రైన్లో ఉన్న వాళ్ళంతా మా ఫ్యామిలీ, మా కుటుంబమే.
ఆ, ధన్యవాదాలు, ధన్యవాదాలు.
వాసు జై శ్రీరామ్.
జై.
జై శ్రీరామ్. నా పేరు లక్ష్మీనారాయణ, విశ్వ హిందూ పరిషత్ పాలమూరు జిల్లా కార్యదర్శిని. ఈరోజు యావత్ సమాజం అంతా కూడా ayodhya లో బాలరాముని మందిరము నిర్మాణమైన తర్వాత జనవరి ఇరవై రెండవ తారీఖున ayodhya లో బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం అయిన తర్వాత ఎప్పుడెప్పుడు వెళ్ళి ayodhya రాముని దర్శనం చేసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి శుభ సందర్భాన్ని పురస్కరించుకొని సంఘం రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘం ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో అనేక మంది రామభక్తులని ayodhya లోని బాలరాముని దర్శనం కల్పించాలని చెప్పి ఎంతో ఘనంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అందులో భాగంగానే గత ఇరవై రోజుల నుండి ఆస్థా స్పెషల్ ట్రైన్ అనే పేరుతోని ప్రతి జిల్లా నుండి, ప్రతి మండలం నుండి ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండులో కరసేవకు వెళ్ళినటువంటి కరసేవకులందరికీ కూడా రాముని దర్శన భాగ్యం కలిగించాలి. ఎందుకంటే ప్రాణాలకు తెగించి ఆ రోజు వెళ్ళినటువంటి కరసేవకులు మళ్ళీ మా యొక్క హాయంలో రాముని దర్శనం జరుగుతుందా లేదా అని ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి వారిని ఈరోజు సంఘం కానీ పరిషత్ కానీ ఆ రామభక్తులకు కరసేవకులకు దర్శన భాగ్యం కలిగించాలని చెప్పి ప్రతి జిల్లా నుండి రాముని యొక్క ప్రతిష్టాపన మహోత్సవం అయిన వెంటనే ఎక్కడెక్కడ కరసేవకులు ఉన్నారంటని చెప్పి గుర్తించి వారందరినీ కూడా దాదాపు ఇరవై రోజుల నుండి ప్రత్యేక రైల్లో ఆస్థా స్పెషల్ ట్రైన్ అనే పేరుతోని రైల్లో వారందరినీ కూడా తరలించి రాముని యొక్క దర్శనం కలిగించడం జరుగుతుంది. అలాగే పాలమూరు జిల్లా నుండి కూడా దాదాపు కేవలం కరసేవకులని తొంభై మూడు మంది కరసేవకులని ఈరోజు ఆస్థా స్పెషల్ ట్రైన్గా గత పద్దెనిమిదవ తారీఖున బయలుదేరాము.
అక్కడికి వెళ్ళిన తర్వాత అందరు కూడా కరసేవకు వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళ పాత జ్ఞాపకాలను నెమరు వేసుకొని, ఆహా ఇంత అద్భుతంగా రామ మందిర నిర్మాణం జరిగింది, అప్పుడున్నటువంటి పరిస్థితులు ఇప్పుడున్నటువంటి పరిస్థితులను చూస్తే ఇంత అద్భుతంగా రాముని యొక్క మందిరం నిర్మాణం జరిగింది, ఈరోజు బాలరాముని దర్శించుకోవడము మా పూర్వజన్మ సుకృతంగా భావించి చాలా మంది ఆనంద పరవశంతో మునిగిపోయారు. అట్లే వెళ్ళేటప్పుడు కూడా ప్రతి ఒక్కరూ ట్రైన్లో వెళుతున్నా కానీ ఏ భోగిలో చూసినా రామభక్తుల నామ సంకీర్తనలే, ఎక్కడ చూసినా రామనామ సంకీర్తనలే. మేము వెళ్తున్నాం కదా అనేటటువంటి భావన లేకుండా ప్రతి భక్తుడు, ప్రతి కరసేవకుడు రాముని యొక్క సంకీర్తనలో మునిగి అక్కడికి వెళ్ళి దర్శన భాగ్యం చేసుకోవడం జరిగింది. అట్లాగే సంఘం ఆధ్వర్యంలో, విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవ్వరికి ఎలాంటి లోటు లేకుండా, ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా రైల్వే స్టేషన్ పక్కనే యాత్రి నివాస్ అనే పేరుతోని బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ విడిది కూడా అసలు ఒక రకంగా ఆలోచన చేస్తే మన ఇంట్లో కూడా అలాంటి వసతులు ఉండయి, అంత బ్రహ్మాండంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా రామభక్తులను తీసుకొని అయోధ్య బాలరాముని దర్శించడం జరిగింది. అట్లాగే ఈ యొక్క రైల్లో కూడా వసతులను గురించి మాట్లాడాలంటే ఎవ్వరికి ఎలాంటి ఏ సమయానికి ఏం కావాలో, ఉదయం టిఫిన్ సమయానికి కరెక్ట్ సమయానికి టిఫిన్ వస్తుంది, మధ్యాహ్నం భోజనం సమయానికి భోజనం వస్తుంది, రాత్రి భోజన సమయానికి భోజనం వస్తుంది, సాయంకాలము ఉదయము టీ కూడా ఏ భక్తునికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సమయానికి భోజనం కానీ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థ కూడా ప్రతి భోగికి దాదాపు ఆరు మంది సెక్యూరిటీ.